వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపల్ కేంద్రంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో మార్కులు తక్కువ వచ్చాయని అయ్యప్ప స్వామి మాల తీయమన్న సంఘటన పెబ్బేరులో చోటు చేసుకుంది. పెబ్బేరు ప్రైవేటు స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థికి మార్కులు తక్కువగా వచ్చాయని పాఠశాల ఉపాధ్యాయుడు అయ్యప్ప మాల తీసివేసి చదవాలని చెప్పడంతో హిందూ సంఘం నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి మాల ధారణ ధరించి నేటికి ముప్పై రోజులు అవుతున్న సమయంలో రోజు మాదిరిగా పాఠశాలకు వెళ్లడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలోనే సాంఘిక శాస్త్రం బోధించే ఉపాధ్యాయుడు సాంఘిక సిలబస్ లో తక్కువ మార్కులు వచ్చాయని అయ్యప్ప స్వామి మాల ఓ పాత్రలో నీళ్లు తెప్పించి మాల తీసి పాత్రలో వెయ్యాలని ఉపాధ్యాయుడు మాల వేసిన విద్యార్థికి సూచించడం జరిగిందని విద్యార్థి తెలిపారు. జరిగిన విషయాన్ని పెబ్బేరులోని అయ్యప్ప స్వామి భక్తులకు, హిందూ సంఘాల వారికి తెలపడంతో స్వాములు, ప్రజలు పాఠశాల యజమాన్యం దగ్గర చర్చలు జరిపి ఉపాధ్యాయునిచే స్వామికి క్షమాపణ చెప్పడంతో సమస్య పరిష్కరించినట్లు తెలిపారు. అయ్యప్ప స్వామి భక్తులు, హిందూ సంఘాల నాయకులు అందరూ సమస్యను శాంతియుతంగా పరిష్కారం చేశారు.
నువ్వు అనలేవు కదా స్వామి, నువ్వు అనలేవు కదా, నువ్వు చేసావు కదా, పిలిపి ఆ స్వామిని. మేము మా సాయంత్రం మాట్లాడతాం, ఏం చేస్తాం చేసిపోతాం. ఏదో న్యూస్ ఏం చేస్తావు అన్నావు కదా, నోరు తెచ్చి న్యూస్ ఏం చేస్తావు ఏం తెలుసా నీకు కూడా ఇంకా ఏమో ఏమో చేస్తావు అన్నావు కదా, ఏమో చేస్తావు, నువ్వేం చేయలేవు అన్నావు కదా, ఏం చేస్తావో చేయలేవో చూపిస్తాను నీకు.
మా పిల్లల మధ్యలో
పిలిపి నువ్వు
వారిని బరాబర్ వార్నింగ్ ఇస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నా, వార్నింగ్ వార్నింగ్ నీకు ఇది.
చెప్తుంటే
మాల తీయని చెప్పి అన్నావా లేదా?
అన్నమా లేదంటే నేను
అన్నావా లేదా? మాల తీయని అన్నావా లేదా నువ్వు? మాల తీయమని
నేను చేసిన తప్పే, క్షమించండి.
ఇక్కడ కృష్ణన్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే ఇక్కడ నా నా దీక్ష థర్టీ డేస్ అయింది, ఇంకొక టెన్ డేస్లో ముగింపు అవుతుంది. అయితే ఇక్కడ ఒక సోషల్ సార్ అని ఉంటాడు. ఆ సార్ మార్క్స్ తక్కువ వచ్చినాయని తను చెంబులో నన్ను హాస్టల్కి వెళ్ళి చెంబులో వాటర్ తీసుకురాని అన్నాడు. నేను తీసుకొచ్చిన, కానీ తనకు తెలియదు. అయితే తెలియనందుకు మాల తీసి అందుట్లో వేసేయను అన్నాడు. స్వామి మేము తీయక స్వామి, నేను దీక్షలో ఉన్నా, ఒక టెన్ డేస్ అయిపోయినాక నేను చదువుకుంటా స్వామి, కొన్ని పూజల వల్ల నా దీక్ష ఉంది కాబట్టి నేను ఈ యొక్క కొద్దిగా ఇబ్బంది అవుతుంది మార్నింగ్ లేవడం కానీ, అందుకని ఒక టెన్ డేస్లో అయిపోతుంది స్వామి నా దీక్ష అంటే ఆ స్వామి ఉండి తీసేసామని. లేదు స్వామి తీసి అంటే ఇంకా బుక్ తీసుకొని ఇంకా చదువుకో ఈ క్వశ్చన్ చెప్పాను స్వామి. అంతే స్వామి. స్వామి చదవండి.
మీ మీ స్కూల్ పేరు ఏం పేరు స్వామి?
కృష్ణవేణి టాలెంట్ స్కూల్ స్వామి.
ఆ సార్ పేరు ఏం పేరు స్వామి? మీరు టీచింగ్ చెప్పే సారు.
సినోజ్ సినోజ్ సార్, సినోజ్.
ఆ? మీ ప్రిన్సిపల్ పేరు ఏం పేరు స్వామి?
రాఘవేంద్ర గౌడ్ సార్.